ఓ పని అయిపోయా స్వామి, చెత్త పడేస్తా.
డాడీ ఏం డాడీ అయిపో కామన్ సెన్స్ లేదు, ప్లాస్టిక్ కవర్ తీసుకుని పోయి రోడ్ పైన వేస్తున్నాడు.
ఏమరా మాట్లాడదాంరా. కాదా?
ఏమి
ఏమి కాదయా, నువ్వేనా కవర్లన్నీ రోజు వేస్తాండేది?
వేసినా నేనే. ఏమి
తప్పు అండి అంకుల్, మీరు అట్లా వేస్తే ఎన్విరాన్మెంట్ ఎంత పొల్యూషన్ అవుతుంది అట్లా వేస్తే.
కాదా, అట్లా ప్లాస్టిక్ కవర్లన్నీ వేస్తే చుట్టుపక్కల అన్ని పురుగులు గిరుగులు అన్నీ డెవలప్ అవుతాయి, దాంట్లో అంతా ఆ చెట్లన్నీ దెబ్బతింటాయి, వాతావరణానికి అంతా ప్లాస్టిక్ కాలుష్యం ఎక్కువైపోతుంది. అసలు అట్లా వేయచ్చినా ఒక డబ్బాలకేసి మున్సిపాలిటీ వాళ్ళు వస్తారు కదా, మున్సిపాలిటీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళు నీట్గా డిస్పోజ్ చేసి రీసైక్లింగ్ అంతా చేస్తారు కదా, ఎందుకు ఇట్లా గలీజ్ అంతా చేస్తాను?
వాళ్ళు వచ్చేంత వరకు మేము డబ్బాలు ఎత్తి పెట్టుకొని వాళ్ళు వచ్చినప్పుడు మళ్ళీ డబ్బాలు తీసుకుపోయి ట్రాక్టర్లోకి వెళ్ళా. బాగా చెప్పినావు లేపో.
ఏందా వడ్డారంగా ఆన్సర్ చేస్తాను? వాతావరణం అంతా దెబ్బతింటుంది, ఇట్లాంటివన్నీ చేరుకొని సైడ్ కాలువలో అంతా బ్లాక్ అయిపోయి సైడ్ కాలువలో పురుగులన్నీ పెరిగి మొత్తం అంతా గలీజ్ గలీజ్ అవుతుంది. ప్లాస్టిక్ వల్ల మొత్తం పర్యావరణం దెబ్బతింటుందని చెప్తా అంటే నీకే అర్థం కాదు. అంత నెగ్లిజెంట్గా మాట్లాడతావేంది నువ్వు? చెప్పరా.
అసలు ఎంత పొల్యూషన్ డాడీ, ఆడ చూడు చెట్లన్నీ ఉన్నాయి, ఎంత బాగా మంచి నేచర్ మొత్తం చెడు కొట్టేస్తున్నారు కదా, స్మెల్ వస్తుంది అసలు.
చెడగొట్టేస్తున్నారు మీరు.
ఆ స్మెల్ వల్ల ఎన్ని ఇన్సెక్ట్స్ వస్తాయి, అవన్నీ వస్తాయి, మనకే కదా హార్మ్ జరిగేది.
నేను నాలుగు కవర్లు వేస్తానే పర్యావరణము ఆకాశము అన్నీ వస్తాయా పాపము.
నువ్వు ఒకని వేసినానంటున్నావు, నువ్వు ఒకని వేస్తేనే ఇంత చెత్త వచ్చింది చూడు. ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు ఎంత చెత్త, కొన్ని కేజీలు కేజీలు చెత్త అంతా పేరుకుంది. ఇదంతా బుద్ధి రాదా నీకు అసలు? ఇదంతా తీసిపోయి నీట్గా కవర్లు వేసుకుని ట్రాక్టర్లు వేసి డిస్పోజ్ చేయండి, ఇట్లా గలీజ్ చేయొద్దండి మీరు.
ఏం అంకుల్ మీరు ఒకరే వేస్తారని చెప్పినారు, మీ మిమ్మల్ని చూసి ఇంకా నలుగురు వచ్చి వేసిపోతారు అక్కడ, అది పెద్దగా అయిపోతాయి చెత్త మొత్తము.
చిన్న పిల్లనుకుంటే కామన్ సెన్స్ కూడా లేదు కదా నీకు.
బా స్వామి మీది పెద్ద సుత్తి అయిపోయింది, మేము క్లీన్ చేపిస్తాం లేపా, చేపిస్తాం పో, ఏం అంతగా ఏం అడసనవసరం లేదు.
ఓ విసుక్కోద్దప్పా, ఏం లే. ఇది ఇట్లా చెత్త అంతా వేసుకొని మన పరిసరాలు మనమే దెబ్బ తీసుకొని మన వాతావరణాన్ని దెబ్బ తీసుకుంటే రేపొద్దున మనకే కదా, మన పిల్లలకు భవిష్యత్తుకే కదా దెబ్బతినేది. అందుకని చెప్తాను, అది ఏం లేవన్నీ ఏంటి చెప్తానంటే, మేము కూడా మున్సిపల్ ఆఫీస్లో అక్కడంతా పనిచేస్తాం. దాంట్లో స్వచ్ఛ భారత్ మిషన్ కింద స్వచ్ఛతా హీ సేవ అని చెప్పేసి ఇట్లా పరిసరాలన్నీ శుభ్రంగా ఉంచుకునే దాని గురించి ఎడ్యుకేట్ చేస్తాము. అది రోజు పో మా వాడు రోజు పోతా వస్తా చూ ఇక్కడంతా చెత్త చేరుకుంది డాడీ చెప్పుదురా అంటే అది ఎప్పుడైనా చెప్పిపోదామని వచ్చినాం అంతే, ఏం ఫీల్ కావద్దు.
ఓకే ఓకే
స్వచ్ఛతా హీ సేవ అని చెప్పేసి అన్ని కార్యక్రమాలు ఉన్నాయి ఇద్దో ఇట్లాంటివన్నీ. పాపం మున్సిపాలిటీ వర్కర్లు కాగా ఇట్లా ఎత్తేస్తారు, మున్సిపాలిటీ వర్కర్లకు కాగా దాంట్లో ఉన్న సూదులు గుచ్చుకుంటాయి, దాంట్లో ముళ్ళులు గుచ్చుకుంటాయి, గాజొప్పులు కోసుకుంటాయి, వాళ్ళకు దోమలు కుడతాయి, దాంట్లో ఉండే సూక్ష్మక్రిములు డైరెక్ట్ వాళ్ళ ఊపిరితిత్తులు లేకపోతాయి, వాళ్ళకు రకరకాల ఇన్ఫెక్షన్లు అన్నీ వస్తాయి. అర్థమవుతుందా? ఇవన్నీ కూడా వాళ్ళు కూడా ఊరికే తీసేసేది ఏం కాదు కదా.
అర్థమైందన్నా.
అదే మనం ఓ పద్ధతి ప్రకారం ఇస్తే వాళ్ళు కూడా ఆరోగ్యాలన్నీ దెబ్బతింటాయి కదా.
అవునన్నా
మున్సిపల్ వర్కర్లు కూడా మనలాంటి మనుషులే కదా, వాళ్ళు ఎంత కూలీకి పనిచేసినా కూడా వాళ్ళ జీవితాలు కూడా మనం చూడాల్సిన అవసరం ఉంది కదా.
అవును అవునన్నా
ఈ పిల్లోడు చెప్తున్నాడు, అర్థం చేసుకో, వాతావరణం చాలా చెప్పు.
అవునన్నా అవునన్నా ఓకే అన్న, ఖచ్చితంగానా నేను తప్పకుండా నేను అట్లాగే పాటిస్తాను.
జై స్వచ్ఛ భారత్ అని చెప్పు.
జై స్వచ్ఛ భారత్,
జై స్వచ్ఛ భారత్,
జై స్వచ్ఛతా హీ సేవ అని చెప్పు.
జై స్వచ్ఛతా హీ సేవ.
జై స్వచ్ఛతా హి సేవ.
ఈ రోజు నుంచి
ఈ రోజు నుంచి
ఈరోజు నుంచి
వాతావరణం అంతా
వాతావరణం అంతా
వాతావరణం అంతా
చాలా పరిశుభ్రంగా ఉంచుతాను.
చాలా పరిశుద్ధంగా ఉంచుతాను.
చాలా పరిశుభ్రంగా ఉంచుతాను.
సంవత్సరానికి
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 నూరు గంటలు,
నూరు గంటలు,
నూరు గంటలు,
వారానికి
వారానికి
వారానికి రెండు
రెండు గంటలు
రెండు గంటలు
గంటలు
నా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడంలో
నా పరిశుభ్రాలను పరిశుభ్రంగా ఎంచుకోవడంలో
నా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడంలో మేము
మేము కృషి చేస్తామని చెప్పి
మేము కృషి చేస్తామని చెప్పి
కృషి చేస్తామని చెప్పి ప్రతిజ్ఞ
ప్రతిజ్ఞ చేస్తానను.
ప్రతిజ్ఞ చేస్తున్నాను.
చేస్తాను.
దో ఇది ఖచ్చితంగా ఫాలో కావాలి బాబు నువ్వు, సరేనా?
సరేనా?
అపార్థం చేసుకోవద్దు.
ఓకే అన్న. లేదులేనా?
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ లాంటి స్వచ్ఛత గురించి ఇంత గొప్పగా చెప్తానప్పుడు మనం కూడా ఫాలో కావాలి కదా. నువ్వు వేసే ఇంత చెత్త చూడు ఎంత అయిందో, జాగ్రత్త.
అవునన్నా, ఖచ్చితంగా. లేదన్నా, లేదులేనా, నేను క్లీన్ చేయించేస్తానులేనా.
అంకుల్కు సారీ చెప్పట్ల అరసు మాట్లాడేందుకు.
సారీ అంకుల్, ఏమనుకోద్దండి.
పర్లేదులే బాబు, పర్లేదులే బాబు.
రేపటి నుంచి అంతా క్లీన్గా పెట్టుకున్నానా, వస్తాం మేము పని మీద పోతాను.
ఓకే, సరేనా, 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 క్లీన్ చేపిస్తానులేనా.
వస్తాం అంకుల్.
ఓకేనా.